ఎవరైనా వేసింది
అదేమన్నా మా తెలుగుదేశం పార్టీ గత నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి అధికారం లేక కష్టపడిన కార్యకర్తలు ఎవరైనా వేసిండొచ్చు.
దాంట్లో tdp అభ్యర్థి ప్రవీణ్ tdp అభ్యర్థి రాస్తున్నారు.
అవును, రాసింటారు ఇన్ఛార్జ్ అభ్యర్థి.
అది పార్టీ పార్టీ అనుమతి లేకుండా, పార్టీ ప్రమేయం లేకుండా ఎట్లా చేస్తారని మీ మీ పార్టీలో ఉండే కొంతమంది మీ అసమ్మతి నేతల ప్రస్తావన.
అది మామూలే మాట్లాడుతుంటారు, అన్నీ పార్టీ చూసుకుంటుంది. పార్టీ అనుమతి ఉందో లేదో పార్టీ కదా చెప్తుంది, నేను కాదు కదా. ఇప్పుడు నేను చెప్తా అనుమతి ఉందని, మీరు నమ్మరు, దానికి ఎందుకు నేను చెప్పాలా?
అంటే మీరే రాత్రి రాత్రి వేశారని.
నేనా రాత్రి నేను ఇంట్లో నన్ను ఆడికి పోలేము, మా ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయి, ఎవరన్నా డౌట్ ఉంటే వచ్చి చూసుకోవచ్చు. నేనైతే ఇంట్లోనే ఉన్నా, నేనే పోయి చేసినా అని చెప్తే ఎట్లా, నేనే ఇచ్చినా అంటే ఎట్లా? అది ఎట్లుందంటే హాస్యాస్పదంగా క్వశ్చన్, నాకేం పనింది వేయనీకి? ఒకటి, పార్టీ నిర్ణయం క్లియర్గా నాకు తెలుసు, నేను చెప్పినా కొందరు పెద్దలు నమ్మరు, దానికి ఎందుకు డిస్కషను? పార్టీ చెప్తుంది వాళ్ళకి. ఏది ఏమైనా కూడా తెలుగుదేశం పార్టీలో తొందరలోనే భారీగా చేరికలు ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సంచలనమైన చేర్పులు ఉంటాయి. పార్టీని అభివృద్ధిలోకి తీసుకుపోయేదానికి ఇన్ఛార్జ్గా నా బాధ్యత, పార్టీ అప్పగించిన బాధ్యతను పార్టీ ఆదేశించిన దాని ప్రకారం నేను చేసిన. ఇది పార్టీ నాకు ఇచ్చిన ఆదేశం, పార్టీ ఆదేశాలు పాటించాల్సిన బాధ్యత నాది.
ఇప్పుడు మీకు వ్యతిరేకంగా మొత్తం అందరు నాయకులు మాట్లాడుతున్నారు. ఇవాళ ఇన్ఛార్జిగా ఉన్న వ్యక్తి ఇక్కడ అనౌన్స్మెంట్ చేయకముందు పార్టీ అధిష్టానం ఎక్కడ చెప్పండి, ఇక్కడ అనౌన్స్ చేయలేదు, ఇక్కడ మాత్రం ఎందుకు అట్లా జరుగుతూ ఉంది?
అది వాళ్ళ వ్యక్తిగత విషయం, వాళ్ళ వాళ్ళ అభిప్రాయం ఏముందో నాకు తెలియదు కదా. నేనైతే ఇంకా చూని కూడా చూడలేదు, మీరంటున్నారు, చూసినాక చెప్తా దాని మీద ఆన్సర్. నేను చూడండి ఏమని చెప్పాలా, వాళ్ళు ఏం చెప్పినారు కూడా చూడలే నేను. ఏది ఏమైనా కూడా పార్టీ అందరికీ చెప్తుంది, పార్టీనే కదా అల్టిమేట్ లాస్ట్, నేను కాదు కదా, పార్టీనే అల్టిమేట్.
పార్టీ చెప్పినాక పోస్టర్లు వేసుకోవచ్చు, ఇంకోటి వేసుకోవచ్చు, కానీ ముందుగానే tdp నాయకులను కార్యకర్తలను గందరగోళ గందరగోళ పరిస్థితికి తీసుకురావడం ఇన్ఛార్జికి తగదు అనేది వాళ్ళు మళ్ళీ అన్నారు.
పార్టీ గందరగోళం పార్టీని తీసుకోవాల్సిన అవసరం ఇన్ఛార్జ్గా నాకు లేదు. నాలుగేళ్ల నుంచి లేని వాళ్ళు, ఏమీ చేయని వాళ్ళు, గందరగోళం ఎవరు క్రియేట్ చేస్తున్నారో పార్టీకి తెలుసు, ప్రజలకు తెలుసు. ఇంతకంటే నేనేం కామెంట్ చేయలేను, నో కామెంట్స్.